పార్లమెంట్ ఆవరణలో ఇండియా కూటమి ఎంపీల నిరసనకు దిగారు అదాని వ్యవహారంపై పార్లమెంట్ ఉభయ సభల్లో చర్చ చేపట్టాలంటూ ఇండియా కూటమి ఎంపీలు డిమాండ్ చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం తమ చేతకాన్నితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ ప్రభుత్వం కల్పించిన ఆస్తుల గురించి లేదా పెరిగిన తలసరి ఆదాయం గురించి కాంగ్రెస్ వాళ్లు మాట్లాడడం లేదని తమ హామీలు అమలు చేయలేదని ప్రజలు ఎక్కడ నిలదీస్తారో అని ఇలాంటి గోబెల్స్ ప్రచారం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు కల్పి నువ్వు కూర్చుంటున్న సెక్రటరేట్ కట్టింది బీఆర్ఎస్ఏ సెక్రటరేట్ పక్కన బ్రహ్మాండంగా నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ విగ్రహం కట్టింది బీఆర్ఎస్ఏ దాని గురించి ఎక్కడ మాట్లాడారు కల్పించిన ఆస్తుల గురించి పెరిగిన ఉత్పత్తుల గురించి లేదా పెరిగిన తలసరి ఆదాయం గురించి పెరిగిన రాష్ట్ర స్థూల ఉత్పత్తి గురించి ఎక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడారు లేని అప్పులను ఏడు లక్షల కోట్లు అనేటువంటి ఒక గ్లోబల్స్ ప్రచారానికి మాత్రం పాల్పడతా ఉన్నారు ఎందుకు తమ చేతగాంతనాన్ని పుచ్చుకోవడానికి తమ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి తమ హామీలు అమలు చేయాలని ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో ప్రజలు ఎక్కడ తరుముతారో అనే భయంతో ఇలాంటి గోబల్స్ ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ పాల్పడుతూ ఉంది ఇలా దేవాలయాలు యాదాద్రి దేవాలయం అద్భుతమైన సంపద కదా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు